N S eight news స్వాగతం. దేశవ్యాప్తంగా ఆదివారం నీట్ పరీక్ష నిర్వహించగా అందరికీ ఒక రకమైన ప్రశ్నపత్రమైతే, కొమరం భీం జిల్లా కేంద్రంలోని ఆసిఫాబాద్ మోడల్ స్కూల్లో ఏర్పాటు చేసిన నీట్ పరీక్ష కేంద్రంలో మాత్రం పరీక్ష వ్రాసిన విద్యార్థులకు మరొక పరీక్ష పేపర్ అందించారు. పరీక్ష పేపర్ మారడంతో విద్యార్థుల భవిష్యత్ గందరగోళంగా మారింది. ఈ విషయమై ఎస్బీఐ బ్యాంక్ నుండి తీసుకురావలసిన పేపర్ బదులు కెనరా బ్యాంక్ నుండి తీసుకువచ్చిన పేపర్ను విద్యార్థులకు అందించడంతో ఈ గందరగోళం ఏర్పడినట్లు పరీక్ష సిటీ కోఆర్డినేటర్ వివరణ ఇచ్చారు. పరీక్ష వ్రాసిన విద్యార్థులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
కుమరంభీం డిస్టిక్లో నా సెంటర్ పడింది. నీట్ ఎగ్జామ్ రాసినాను. లాస్ట్ ఇది నా థర్డ్ అటెంప్ట్. టూ ఇయర్స్గా నాకు ఇట్లా జరగలేదు. ఆ, మాది ఎన్ సిక్స్ పేపర్ వచ్చింది. ఎగ్జామ్ అయిపో ఈ- ఈరోజు నేను ఎగ్జామ్ రాసిన. ఎగ్జామ్ అయిపోగానే అందరినీ కాల్ చేసి కనుక్కుంటుంటే అందరి సెట్ డిఫరెంట్ ఉంది, మా సెట్ డిఫరెంట్ ఉంది. ఓన్లీ మా సెంటర్లో మాత్రమే డిఫరెంట్ క్వశ్చన్ పేపర్ వచ్చింది. ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ వచ్చింది. సో ఎన్టీఏ తొందరగా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను.